జగనన్న రాజ్యసభ సీట్ ఇవ్వకుండా ఉండుంటే నీ పరిస్థితి ఏంది vpr? రాజ్యసభ సీటు ఇవ్వకముందు మీ ఇంటి ముందు ఈగలు తోలుకునేవాడివి. మేమంతా జగనన్న కోసం నిన్ను నెత్తిన పెట్టుకుని చూసుకుంటే మా మధ్యనే గొడవలు పెట్టావు. పబ్లిసిటీ లేనిది ఎవరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వవు.
చూపిస్తానని చెప్తా ఉన్నాడు. ఆయనకు కూడా చెప్తా ఉన్నా, అయ్యా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నువ్వు నీలాగా వేల కోట్లు ఉన్న nellore జిల్లాలో చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నీకు రాజ్యసభ ఇవ్వబట్టే నిన్ను నెత్తిని కూర్చోబెట్టుకొని ఈ జిల్లాలో రాష్ట్రంలోనే నీకు ఒక గౌరవం బట్టే నీ కొంపకి 10 మంది వచ్చారు. అంతకుముందు నీ కొంప ఈగలు తోలుకుంటుంది మాట వాస్తవం కదా అని అడుగుతా ఉన్నా. ఇది నీలాగా చాలామంది ఉన్నారు nellore లో వేల కోట్లు ఉన్నోళ్ళు. ఏదో నేను సేవ చేశాను అని అంటాడు. 100 వాటర్ ప్లాంట్లు నీ సిఎస్ఆర్ డబ్బుతో పెట్టావు. నువ్వేం జోబులో తీలా, నీ కంపెనీ నీ వ్యాపారం ఉంటే ఆ వ్యాపారానికి సంబంధించి 2% కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏ వ్యాపారస్తుడైనా పెట్టాలి కాబట్టి ఆ డబ్బులు తీసుకొని విపిఆర్ ఫౌండేషన్లో వేసుకొని అది తీసి పెట్టావు. కాదు అని చెప్పమను. నేను సిఎస్ఆర్ డబ్బు విపిఆర్ ఫౌండేషన్లో పెట్టకుండా చేశానని చెప్పమను. ఇంకో ఛాలెంజ్ చెప్తా ఉన్నా, ఏ రోజైనా ఎవరికైనా పేపర్లో ఫోటో లేకుండా ఒక రూపాయి సాయం చేశామని అడుగుతా ఉన్నా. చాలా మందికి తెలియకపోవచ్చు, ఆయన ఒక రూపాయి సాయం చేయాలంటే అది నెక్స్ట్ రోజు పేపర్లో రావాలా లేదా బయట ఒకటి ఫ్లెక్స్ చేయాలా? 1 లక్ష రూపాయలు దానం చేసిన దాని కొరను వీరదాత విపిఆర్ గారు. ఇది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. నీకు ఏదన్నా అంటే డబ్బుందని అహం, డబ్బుందని మతం. ఏమన్నా అంటే నేను సేవ చేస్తున్నా, నేను సేవ చేస్తున్నా. 60 సంవత్సరాల దాకా ఏం సేవ చేసావు, ఎవడికి సాయం చేసావు, ఎవడికి సేవ చేశాడు చెప్పమను. 400 వాటర్ ప్లాంట్లు ఏదో సోషల్ రెస్పాన్సిబిలిటీలు రాజకీయాల్లో రావాలని తొత్తరో గిత్తరతో పెట్టావు. దాని ముందేం చేసావు? దాని ముందు ఎవరికైనా చేసావా? పిల్లకి బిచ్చం పెట్టావా? ఏమన్నా అంటే ఎస్ దైవ కార్యక్రమాలు చేసావు. దైవ కార్యక్రమం ఎందుకు చేసావు? పాపాలు ఎక్కువ చేసినోడు అన్ని దైవ కార్యాలు చేస్తాడు కాదా? వాస్తవం ఇది. నేను ఏది కూడా అబద్ధం చెప్పను. నా నిజం ఎప్పుడు కూడా గుచ్చుకున్నట్టుంటుంది కానీ అది నగ్న సత్యమే. వచ్చావు, నేనున్నన్ని రోజులు నన్ను తరిమేదాకా పనులు ఇబ్బందిలే. నా మీద చెప్పి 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 ఒరే ఒక్కడినిరా ఈ జిల్లాలో బీసీ అభ్యర్థిని ఒక్కడిని, నా మీద చెప్పి ఏదైనా జరగకూడదు, నాకు సంబంధం లేదు కూడా వెంటనే సీఎం ఆఫీస్కి ఫోన్ చేసేసేది నేను, అనిల్ ఇట్టన్నాడు, అట్టన్నాడు, అట్టన్నాడు, ఇట్టన్నాడు, రోజు ఇదే తలకాయ నొప్పి 2 సంవత్సరాలు నన్ను యాపకు నువ్వు ఇదాకా రోజు పోయి ఆయన మార్చు, ఆయన పోతాడు, ఈయన మార్చు, ఆయన పోతాడు, నన్ను దరిమే దాకా ఇబ్బంది. సరే, నేను ఏ కారణాల మీద పోయాను, నరసరావుపేటకి సంబంధించి జగనన్న ఏ అవసరాల కోసం నన్ను పంపించాడో అది నాకు తెలుసు, ఆయన తెలుసు, అది పక్కన పెడితే సరే, నేను పోతూ పోతూ ఒక మైనారిటీ అభ్యర్థికి టికెట్ ఇచ్చాం. ఒక మైనారిటీ అభ్యర్థికి టికెట్ ఇస్తే దానికి అలిగి ఢిల్లీకి ఎక్కి ఏమన్నా అంటే నాకు చెప్పలేదు, నీకు చెప్పాల్సిన అవసరం ఏముంది, నువ్వు ఎంపీ, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఈయన ముఖ్యమంత్రి, ఆయన ఎమ్మెల్యేలు ఆయన పెట్టుకుంటాడు, ఈయనకి చెప్పాల్సిన అవసరం ఏముంది అంటే ఈయనకి చెప్పకపోతే అలుగుతాడంట. అలిగి వెళ్ళిపోయి నా మైనార్టీకి ఇచ్చారు టికెట్, మైనార్టీకి వస్తే తూచు, నాకు ఇంకొకరైతే టికెట్ బాగుండేది, అదైనా చెప్తాడంటే చెప్పడు. అదెవరు చెప్పాలా, టికెట్ ఎవరు కావాలంటే ఈయన మనసులో ఉన్న మర్మం ముఖ్యమంత్రి గారు తెలుసుకొని ఈయన అడగడు, మనం అడగం టికెట్, ఆయన తెలుసుకొని అన్నా అన్నా ఈయన ఏమన్నా పెట్టుకుంటావా నువ్వు టికెట్ అని అడగాల. అప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అడిగారు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం చేస్తా ఉన్నానని చెప్పి ఒక ఫేక్. ఇది వాస్తవాలు. ఇవన్నీ ఏది అబద్ధాలు కాదు, ఇవన్నీ నిజాలే. తుస్సుపోయింది. నేను వెళ్ళంగానే ఎవరో క్యాండిడేట్ అవుతారనుకున్నారు, ఇంట్లోనో భోజనం అనుకుంటా, వాయింపుడు అనుకుంటా, బాస్ ఏమో ముస్లింని పెట్టా, మనం డమాలు జంపు జంపులింగం అయిపోయి 10కి 10 కొడతా, 9కి 9 కొడతా, ఎన్నెందో చెప్తున్నారు విన్నా, అది నాకు ఎంతవరకు తెలియదు కానీ. కాబట్టి అందరికీ సరైన ఆల్ ఎమ్మెల్యేస్ ఆల్ ఎంపీస్ సరిగ్గా మొగుడు లాంటి వ్యక్తిని సాయిరన్నని పంపించాడు. మా జిల్లా అంతా కూడా నిరుత్సాహం పడిపోయి ఉన్నింది. అయ్యో అంటే ఏం లేదు కదా, ఆయన ఏం పెద్ద వీరుడని కాదు, 200 పెడతా నేను, 300 పెడతా నేను, 400 పెడతా నేను, 500 పెడతానని చెప్పి విర్రవీగుతుంటాడు కదా. కొంచెం క్యాడరు కార్యకర్తలు అందరిలో కూడా ఏందిరా ఇది 200 అంటున్నారు, 300 అంటున్నారు, 400 అంటున్నారు, 500 అంటున్నాడు, ఏందిరా మన పరిస్థితి అన్నారు. నువ్వు 2 3 4 5 కాదురా 6 పెట్టి నీ ప్యాంటు తడిపేస్తానని చెప్పి పంపించాడు సాయనని.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి, నేరుగా ఏదైనా అన్నకి చెప్తే ముఖ్యమంత్రికి చెప్పినట్టే. ఏ నాయకులైనా కార్యకర్తలైనా కూడా ఏ సమస్య అయినా కూడా ఈరోజు జిల్లాలో ఒక్కటి చూడండి, నేను ఒకటి కూడా అడుగుతున్నా, 2016 ముందు మాకేం గొడవలు లేవు, మేము జిల్లా అంతా ఒకటిగానే ఉన్నాం.